హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో కనిపిస్తున్న చెట్టు ఏంటో తెలుసా? దీనికి బుల్లి బుల్లి కాయలు గ్రీన్ కలర్లో, రెడ్ కలర్లో చాలా బాగున్నాయండి. ఇది పల్లెటూరులో ఉండే వాళ్ళకి బాగా తెలుసు ఈ చెట్టు ఏంటో, కానీ టౌన్లో ఉండే వాళ్ళకి తెలియకపోవచ్చు. మన హిందువులు పవిత్రంగా భావించే చెట్లల్లో ఈ చెట్టు ఒకటండి. ఇది నార్మల్గా ప్రతి ఒక్క చెట్టు ఉదయం మార్నింగ్ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, నైట్ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది. కానీ ఈ చెట్టు మాత్రం 24 గంటలు అంటే 24 అవర్స్ ఆక్సిజన్ రిలీజ్ చేస్తూనే ఉంటుందండి. బుద్ధుడు కూడా ఈ చెట్టు కిందే మెడిటేషన్ చేసేవాడు. ఎక్కువ ఈ చెట్లు టెంపుల్స్లో కనిపిస్తుంటాయి. ఈ చెట్టుకి ఎక్కువ పూజలు కూడా చేస్తుంటారు. ఈ చెట్టు ఆకులకి చాలా ఔషధ గుణాలు కూడా ఉంటాయండి. ఈ చెట్టు కాయలు చూడటానికి ఏం చిన్నగా ఉంటాయి, కానీ చెట్టు మాత్రం చాలా పెద్ద చెట్టు అండి. దీనికి ఊడలు అలాంటివి వస్తుంటే ఈ ఊడలను పట్టుకు మనం ఊగుతూ కూడా ఉంటామండి. ఇంతకీ ఈ చెట్టు పేరేంటో తెలుసా? రావి చెట్టు అండి.